రక్షణ ఉందా? నిజంగా ఈ రాష్ట్రంలో మహిళలకు రక్షణ అనేదే లేదు. చిన్న పిల్లల నుంచి, 3 ఏళ్ల పిల్లకాయ పిల్లల నుంచి ముస్లిం వాళ్ళకు కూడా రక్షణ లేదు. ఆ రోజు పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? ఏమన్నాడు? సుగాలి ప్రీతి అన్నాడు. ఈరోజు 18 నెలలు అవుతుంది. ఏమైంది సుగాలి ప్రీతి కేసు? ఏమీ కాలేదు. ఎక్కడున్నాడు పవన్ కళ్యాణ్? షూటింగ్లు చేసుకుంటూ ఉన్నాడు. హెలికాప్టర్ ఇచ్చేశారు. ఇప్పుడు 3 హెలికాప్టర్లు తిరుగుతున్నాయి మన రాష్ట్రంలో. ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, ఒకటి ఆయన కొడుకు లోకేష్ కు, ఒకటి పవన్ కళ్యాణ్ కు. 3 హెలికాప్టర్లు చక్కర్లు కొడతా ఉంటాయి రాష్ట్రంలో. ఏ పని పాట లేదు. ఎక్కడన్నా ఒక ముఖ్యమంత్రి వస్తే ఏదన్నా జిల్లా అభివృద్ధి జరగాలి, ఆ ప్రాంతం అభివృద్ధి కోసము నిధులు ఇవ్వాలి. మన ముఖ్యమంత్రి ఏంటంటే, మన దౌర్భాగ్యం ఏమంటే, ఆ 4000 పింఛన్ ఇచ్చేదానికోసము 14 కోట్లు ఖర్చు పెట్టుకుని వస్తాడు నెల నెలలో 1వ తేదీ. కరెక్ట్.